రొంపిచర్ల మండలం గానుగ చింతలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదిన వేడుకలు అత్యంత వేడుకగా పండుగ వాతావరణంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు జరుపుకున్నారు. ఈ వేడుకలలో పుంగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జి చల్ల రామచంద్రారెడ్డి పాల్గొని కేక్ కట్ చేశారు. నూతనంగా ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహాన్ని చల్ల రామచంద్రారెడ్డి ప్రారంభించారు. రక్తదాన శిబిరం నిర్వహించారు. చల్ల రామచంద్రారెడ్డి రక్తదానం చేశారు. పెద్ద ఎత్తున టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిలో పేదల పార్టీ పెన్నిధి నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదిన సందర్భంగా ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఆ భగవంతుడు మన ముఖ్యమంత్రికి పూర్తి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదిస్తూ భగవంతుడు ప్రజలకు ఎల్లప్పుడూ ఇదే విధంగా ఈ రాష్ట్రానికి ప్రజలకు మేలు చేసే అవకాశం కల్పించాలని చెప్పి మన ముఖ్యమంత్రి గారు ఆయుర ఆరోగ్యాలతో పూర్తి కాలము వర్ధిల్లాలని చెప్పి ఆ భగవంతుని మీ అందరి తరఫున కోరుకుంటుంచు. అదేవిధంగా ఈ రోజు ఇక్కడ విచ్చేసిన డాక్టర్స్ బృందానికి అయితేనేమి, మెడికల్ క్యాంప్ బృందానికి అయితేనేమి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇటువంటి మహోన్నత వ్యక్తి ఈ రాష్ట్రంలో గాను దేశంలోనే ఒక ఆదర్శనీయుడు. అందుకనే చెప్పి ప్రజలు ఇంత ఎత్తున మన ముఖ్యమంత్రి గారికి జన్మదిన వేడుకలు ఇంత పెద్ద ఎత్తున ఘనంగా స్వాగతిస్తా ఉన్నారంటే ఆయన పేద ప్రజల పట్ల విశ్వాసము, విధేయత, భవిష్యత్తులో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలా అని ఎప్పుడు నిత్యము ప్రజల గురించి ఆలోచన చేసే వ్యక్తి కాబట్టి ఈ రోజు పేద ప్రజలంతా ఇంత పెద్ద ఎత్తున ఆయన జన్మదిన శుభాకాంక్షలకు వచ్చినందుకు.